చెన్నారెడ్డి గారు, సుధాకర్ గారు, ఇతరత్ర కమిటీ సభ్యులు, అలాగే ఈ కార్యక్రమానికి మేమందరం ఇంత కష్టపడి నిర్వహించాం అనే కన్నా మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరిగిందని చెప్పడం సముచితంగా ఉంటుంది. ఎందుకంటే ఎంత ధనం వెచ్చించి ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసినా మీరందరూ వచ్చి ఇలా కూర్చోకపోతే కళ ఉండదు. ఏదో అరణ్య రోదనలాగా మేము అరుచుకున్నామని కాకుండా చక్కగా మేము ఎంత సమయమైనా రాత్రి 9, 10, ఒక్కొక్క రోజు 10 కూడా అయింది. అయినప్పటికీ కూడా మీరందరూ కూడా ఓపికగా కూర్చొని ఈ కార్యక్రమానికి కళ తెప్పించినందుకు మరొక్కసారి ఈ శిల్పా ఎన్క్లేవ్ కాలనీ వాసులకు, అలాగే అసోసియేషన్ సభ్యులకు, మా సాయికీర్తి ప్రైమ్ ఎస్టేట్స్ నుంచి వచ్చినటువంటి భక్తులు, అలాగే ఇతర కాలనీ నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం కలిగి మీరు ఆయురారోగ్యైశ్వర్యాలతో వర్ధిల్లాలని దీవిస్తూ ఈ లక్షదీపోత్సవం 2024 నేటికి 6 సంవత్సరాలు పూర్తయింది. ఈ 6 సంవత్సరాలు కూడా దిగ్విజయంగా దినదిన ప్రవర్ధమానంగా ఒక సంవత్సరం కన్నా ఇంకొక సంవత్సరం వైభవంగా చేస్తున్నారే తప్ప ఏమాత్రం తగ్గట్లేదు. చక్కగా ఈరోజు కార్తీక పౌర్ణమి, చంద్రుడు షోడశ కళలతోటి మనందరినీ కూడా ఆశీర్వదిస్తూ పైన చంద్ర దర్శనం కూడా అవుతుంది. ఒక్కసారి అందరూ కూడా చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోండి. ఈ రోజున కార్తీక పౌర్ణమి రోజు చంద్ర దర్శనం చేసుకుని ఉపవాస విరమణ అనేది చేస్తూ ఉంటాం. అదే సమయంలో దేవాలయ ప్రాంగణంలో ఇలా మనందరం కూడా సామూహికంగా కూర్చుని ఎవరిళ్లలో వాళ్ళు కూర్చొని చేసుకోవచ్చు. కానీ మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైనా ఒక కార్యక్రమం ఒక్కరు చేస్తే అది పెద్దగా ఫలితాన్ని ఉండదు. ఇలా అందరూ సామూహికంగా కూర్చొని చేస్తేనే అది 1000 రెట్లు ఫలితం వస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీ అందరి సహాయ సహకారాలతో ఇంకా మున్ముందు మంచి వైభవంగా నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ 2024 లక్షదీపోత్సవ కార్యక్రమంలో ఆఖరి ఘట్టానికి చేరుకున్నాం. మరికొద్దిసేపట్లో ఇక్కడ రోజులాగైనా దీపారాధన కార్యక్రమం ప్రారంభమవుతుంది. అయిన తర్వాత ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి పండితులకు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి దాతలకు, సేవా సభ్యులకు వీరందరికీ కూడా భగవత్ ప్రసాదం కింద ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. అదైన తరువాత స్వామివారికి రోజులాగానే షోడశహారతులు ఇచ్చి తర్వాత ఇక్కడ కోటి ఒత్తులు వెలిగించి తర్వాత మిగిలిన దీపారాధన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి కొద్దిగా ఈరోజు కూడా భక్తులంతా కూడా సంయమనం పాటించి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ముందుగా ఆలయ కమిటీ సభ్యులందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రామమూర్తి గారు, సుధాకర్ గారు, కిషోర్ గారు, కరుణాకర్ గౌడ్ గారు, చెన్నారెడ్డి గారు, జగన్మోహన్ రావు గారు, జయకుమార్ గారు, వెంకటేశ్వర గారు, కొండయ్య గారు రావాలి. అందరూ దయచేసి శ్యామలరావు గారు ఇక్కడే ఉన్నారు, శ్యామలరావు, మురళీ గారు, ఎస్టేట్స్ మురళీ గారు. ఓం ఉత్తేభ్యస్వ జాతవేదో లక్ష్మీర్బ్రహ్మణో ప్రతివిశ్వమంత్రమావహవీరమజ్యోతిష సాధ్యం ద్రవద్య సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరావహ భక్ష్యాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీయే నమః. గంధాదిభిः సంపూజ్య జ్యోతిర్దేవతాభ్యో నమః. అలంకారాన్ సమర్పయామి, నమస్కారాన్ సమర్పయామి. ఒక్కసారి అందరూ గట్టిగా చెప్పండి, హర నమ పార్వతీపతయే, హర నమ పార్వతీపతయే. అలాగే ఈ కార్యక్రమానికి ప్రసాద్ గారు, శిల్పా ఎన్క్లేవ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు లేదా జయకుమార్ గారు రావాలి వేదిక వద్దకు. ఈ కార్యక్రమాన్ని ముందుగా శేషగిరి గారు యొక్క ఆధ్వర్యంలో ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. ముందుగా ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి లక్ష్మీ గణపతి అన్నపూర్ణ ఎన్క్లేవ్ సాయిబాబా ఆలయం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఈరోజు ఇలా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే మురళీ గారు చెప్పడం జరిగింది, 6 సంవత్సరాలు అయిందండి. 6 సంవత్సరాలు మనకి తెలియకుండానే 6 సార్లు లక్ష దీపోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నామంటే మన ఎంత ధన్యులమో, ఈ స్థలం ఎంత పుణ్యం చేసుకుందో మనకు ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే మన సిద్ధార్థ గారు ప్రసాద్ గారు ఒకసారి ఇదే సందర్భంలో ఒకసారి చెప్పారు, భూమి అనేది అన్ని చోట్ల ఉంటుంది, అంతా ఉంది. ఏ భూమికి ఎంత అదృష్టం ఉందో మనకు తెలియదు. అపార్ట్మెంట్ కట్టారు, హోటల్ కట్టారు, మటన్ షాప్ ఉంది. ఇక్కడ దేవాలయం కట్టారు. దేవాలయం దగ్గర ఆనుకుని ఉన్న గ్రౌండ్లో ఇలాంటి గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ఈ భూమి ఎంత పుణ్యం చేసుకుందో, ఈ కాలనీలో ఉన్న మనమంతా ఎంత పుణ్యం చేసుకున్నామో, దీనికి ఈ అవకాశాన్ని మనకు కల్పించిన వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఏదో ఇలాగా వాలంటీర్గా దీంట్లో ఉండి మాట్లాడట్లే సార్. నేను మీ అందరికీ ఇప్పుడు మాట్లాడేది ఏంటంటే ఈ గ్రామ ప్రజల తరపు నుంచి మాట్లాడుతున్నానండి. మీ అందరి రిప్రజెంటేటివ్, మీ అందరి మనసులో ఏముందో అందరూ అన్నీ చెప్పలేరు కాబట్టి మీ తరపున నేను మాట్లాడుతున్నా. నేనేం మాట్లాడుతున్నా, మనందరి తరపున మాట్లాడుతున్నా. మనందరికీ చక్కగా ఇంత అవకాశాన్ని ఇచ్చి 6 సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని ఇంత గొప్ప కార్యక్రమంలో మనం ఇచ్చింది ఎంత అండి? 250 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుంటున్నాం. అయ్యో సో మనం టికెట్ కొనుక్కుని రావడం అనేది, ఆ టికెట్ గురించి కూడా ఎందుకంటే సరే అందరూ వచ్చి ఎట్లాగ కంట్రోల్ ఉంటుందని ఆ ఉద్దేశంతో పెట్టారు. నెక్స్ట్ నుంచి ఏం జరుగుతుందో చూద్దాము. మనం చేసే చిన్న చిన్న దానికి ఈ కార్యక్రమం ఇంత పెద్ద కార్యక్రమం అవుతుంది అంటే అది మనందరికీ తెలుసు. అది కాదు, దానికి ఎంతమంది బ్యాక్గ్రౌండ్లో దాతలు ఉన్నారు, వాళ్ళని ఎంత ప్రోత్సహిస్తే ఈ కార్యక్రమం జరుగుతుందో మనందరికీ ఆల్రెడీ మనం ఎక్స్పీరియన్స్ అయ్యి చూసే ఉన్నాం. ఈ సందర్భంగా మనందరి తరఫున ఇప్పుడు మనము ఈ ఇంతటి అవకాశాన్ని మనకి ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ధన్యవాదాలు తెలియజేయాలంటే ఎట్లాగా? రైట్, సరిపోలేదండి. ఈ రోజు 10 రోజులు ఇంత కష్టపడితే ఇంతేనా? సరే, ఒక్కొక్కసారి మీకు రిలాక్స్ ఇచ్చి చెప్తాము. ఫస్ట్ ఇంత కార్యక్రమాన్ని మనం చక్కగా మనం వచ్చి ఇలా కూర్చుని ఇలా దీపాలు వెలిగించుకుంటున్నామంటే దానికి ఎంత కష్టపడితే ఆ దీపాలు అలా రెడీ అయ్యాయి.
ఉదయం పొద్దున్న నుంచి వచ్చి ఈ రోజు రాత్రి వెలిగిన దీపాలు తీసేసి మళ్ళీ దాన్ని శుద్ధి చేసి ప్రమిదలు పెట్టి దానికి డెకరేషన్ చేసి రోజుకో రకం డెకరేషన్ చేసి మీరందరూ వస్తే కంఫర్ట్గా ఉండాలి రెడీ చేసి వాళ్ళ ఇంట్లో మనకిలాగే వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళు క్యారేజీలు కట్టి ఇంటికి పంపించాలి ఇంట్లో వాళ్ళందరినీ. దానికి ఎవరైతే సహకరించారో అందరికీ తెలుసు కదా. ఒక్కసారి సేవాదళ సభ్యులందరూ దయచేసి ఉంచవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఉంచండి ప్లీజ్. ఇది మా కోరిక, నేను ముందే చెప్పాను, ఇది మన అందరి తరఫున మాట్లాడుతున్నాను, మీరు కాదు. సేవాదళ సభ్యులందరూ ఒకసారి ఉంచేవాళ్ళమ్మ. మా కోరిక ఇది, మా కోరికను మన్నించాలి. మీరు అటు తిరగండి ఒకసారి అందరూ. Yeah, sorry sorry sir. సేవాదళ సభ్యులందరికీ ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అలాగే కోలాటం సభ్యులందరూ కూడా ప్రతిరోజు ఇలాగే వీళ్ళకి వీళ్ళే కాకుండా ఆవిడ అదే చెప్తున్నారు, మేము ఒక్కరిమే కాదు మనకి సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకోమంటున్నారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి, అలాగే ఇంతటి కార్యక్రమాన్ని 10 రోజులు రోజుకో కళ్యాణం దివ్యంగా మన కళ్ళ ముందు ఎంత అద్భుతంగా జరిగాయి. దానికి మురళీధర శర్మ గారు, పవన్ కుమార్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇంత చక్కగా చేసిన వీళ్ళందరికీ ఒకసారి, వీళ్ళందరికీ ఇంక ఇది సరిపోలేదు, వీళ్ళందరికీ కూడా మనకి యాక్చువల్లీ ఇంకా చాలా మంది ధన్యవాదాలు తెలియజేసుకోవాలి, నాకు టైం లేదు. ఇంకా ఫైనల్గా ఇంతటి అవకాశాన్ని మనకు కల్పిస్తూ గుడి కట్టారు, గుడి కట్టి గుడిలో ఏదో కార్యక్రమాలు చేస్తూ రోజు దాని కార్యక్రమాలు అవుతున్నాయి. అదే కాకుండా ఈ కాలనీలో ఏదో ఒక కార్యక్రమం, ఆ కార్యక్రమం ఎవరి కోసం జరుగుతుంది? మన శ్రేయస్సు కొరకే జరుగుతుంది. కాలనీలో ఎక్కడైనా పూజ జరుగుతుందంటే కాలనీ వాసుల గురించే జరుగుతుంది. మన శ్రేయస్సు గురించి మన నుంచి నిధులు రాకుండా కృషి చేస్తున్న లక్ష్మీ గణపతి దేవాలయం కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా రమణమూర్తి గారికి ఒకసారి అందరికీ లేచి నిలబడి చప్పట్లు కొట్టాలి. అందరూ దయచేసి అందరూ లేచి నిలబడి స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వాలి. లేదు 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 సార్, లేదు. ఒకసారి అందరూ దయచేసి వీరికి, వీరి కమిటీ సభ్యులందరికీ, చెన్నారెడ్డి గారికి, జైపాల్ రెడ్డి గారికి, సుధాకర్ గారికి, అందరికీ, జయమోహన్ గారికి, అందరికీ దయచేసి అందరికీ ధన్యవాదాలు సరే, అంటే మీరు వద్దంటున్నా సరే నేను మాట్లాడుతున్నాను, ఇది మా అందరి తరపు నుంచి మాట్లాడుతున్నామండి. మీ టైం కంగారు పడుతున్నారు కానీ మా అందరి తరఫున మీకు ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాగే మున్ముందు కూడా కార్యక్రమాలు జరిపించవలసిందిగా, అలాగే మీరందరూ కూడా మీకు అలాంటి సహకారాన్ని అందిస్తారని ఒకసారి మీ చప్పట్ల రూపంలో తెలియపరచాల్సిందిగా కోరుతున్నాం. మళ్ళీ మళ్ళీ ఎటువంటి కార్యక్రమాలు జరిగినా మీ అందరి సహకారం అలాగే అందించాలని కోరుకుంటూ thank you, thank you. Jayakumar గారు.
ముఖ్యంగా అండి ఒక విషయం అండి, మన శిల్ప ఎన్క్లేవ్లో ఇలాంటి కార్యక్రమం చేసుకోవడం మనం ఎక్కడో పూర్వజన్మ సుకృతం అండి. ఇంత వాతావరణం చూడండి ఎంత బాగుందో. దీనికి నేను రమణమూర్తి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అందరి కమిటీ సభ్యులందరికీ, సేవా సభ్యులకి అందరికీ అండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా శిల్ప ఎన్క్లేవ్ కాలనీ తరపున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
సాయిరామ్, అందరికీ నమస్కారాలు. మీ అమూల్యమైన సమయాన్ని ఇప్పుడు దేవుని సన్నిధిలో వెచ్చించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మన ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే రమణమూర్తి గారిది సంకల్పం చాలా బలమైనది. ఆయన ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా సరే 100% సక్సెస్ఫుల్గా విజయవంతం చేస్తూ ఉంటారు. అలాంటి ప్రోగ్రాంలోనే లక్ష దీపోత్సవం. ఈ లక్ష దీపోత్సవం ఇప్పటికి 6వ సంవత్సరం సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నాము. ఆ చేసుకున్నామంటే దానికి ముఖ్య కారకులు రమణమూర్తి గారు ఒకటైతే, రెండో కార్యక్రమానికి ఏంటంటే ఇక్కడ సేవాదళ సభ్యులు, సేవాదళ సభ్యులకి ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా, ఎన్నిసార్లు thanks చెప్పినా కూడా వాళ్ళకి తక్కువే. వాళ్ళు రాత్రి లేదు పగల లేదు, ఏ టైం అయినా సరే వాళ్ళు సేవా కార్యక్రమంలో వాళ్ళ వంతు సేవ చేసుకుంటూ మన యొక్క ఈ టెంపుల్ను ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ మనం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరి మురళీధర్ గారు శర్మ గారు ఫస్ట్ టైం ఇక్కడికి ఈ గుడికి ప్రధాన అర్చకులుగా వచ్చారు. ఆయన వచ్చి కూడా ఆయన సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం చేశారు. దానికి ఆయనకి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
పవిత్ర కార్తీక మాసం శుక్రవారం కార్తీక పౌర్ణమి ఇంతమంది జనసమక్షంలో మనందరం పండగ చేసుకోవడం, కార్తీక దీపోత్సవంలో పాల్గొనడం, ఇదంతా పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ జరగదు. ఆల్రెడీ శేషగిరి గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమం యొక్క విశిష్టత గురించి, దాని గురించి చక్కగా చెప్పారు. 6 ఏళ్ల నుంచి మనం ఎటువంటి విఘ్నం లేకుండా ప్రశాంత వాతావరణంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నందుకు పేరు పేరున, ఇది దైవ కృప ఉంటే కానీ జరగదు. దీనికి సహకరించిన మా చైర్మన్ గారు యువి రామమూర్తి గారు, మిగతా కమిటీ సభ్యులు, సేవాదళ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే భక్తులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.